సాధారణంగా ఓ స్టార్ హీరో సినిమాలు మరో హీరో అతిథి పాత్రలో కనిపించడం సర్వసాధారణం. ఇప్పుడు Tollywood, బాలీవుడ్, కోలీవుడ్ ఇండస్ట్రీలో ఈ ట్రెండ్ ఎక్కువగా కొనసాగుతుంది. అంతేకాదు, ఇతర భాషలలోని అగ్ర హీరోలు మరో ఇండస్ట్రీలోని స్టార్స్ సినిమాల్లో గెస్ట్ రోల్స్ పోషిస్తున్నారు. కానీ ఇప్పుడు ఓ నటుడు మాత్రం 10 నిమిషాలకు 22 కోట్ల రూపాయలు తీసుకుంటున్నారట. సూపర్ స్టార్ Rajinikanth ఇప్పుడు చేతినిండా సినిమాలతో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. 7 పదుల వయసులోనూ బ్యాక్ టు బ్యాక్ చిత్రాలతో ప్రేక్షకులను అలరిస్తున్నారు. ప్రస్తుతం డైరెక్టర్ Lokesh Kanagaraj దర్శకత్వంలో కూలీ చిత్రంలో నటిస్తున్నారు. భారీ అంచనాల మధ్య రూపొందిస్తున్న ఈ సినిమా కోసం ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ మూవీ తర్వాత రజనీ Jailer 2 చిత్రంలో నటించనున్నారు. గతంలో సూపర్ హిట్ అయిన జైలర్ చిత్రానికి సీక్వెల్ ఇది. ఈ మూవీపై ఇప్పటికే మంచి అంచనాలు నెలకొన్నాయి. నెల్సన్ దిలీప్ కుమార్ తెరకెక్కిస్తున్న ఈ హై ఆక్టేన్ యాక్షన్ సినిమాలో పలువురు స్టార్స్ సైతం అతిథి పాత్రలలో కనిపించనున్నారట. ఈ చిత్రంలో కన్నడ స్టార్ శివరాజ్ కుమార్ కీలక పాత్ర పోషిస్తున్నారని సమాచారం. రజనీ, శివరాజ్ కుమార్ కాంబోలో వచ్చే సీన్స్ హైలైట్ కానున్నాయని టాక్. ఇదంతా పక్కన పెడితే Jailer 2 చిత్రంలో మరో స్టార్ హీరో అతిథి పాత్రలో కనిపించనున్నారని టాక్ నడుస్తోంది. ఆయన మరెవరో కాదు, Tollywood స్టార్ హీరో నందమూరి నటసింహం Balakrishna. Jailer 2 చిత్రంలో కేవలం 10 నిమిషాల నిడివి ఉన్న పవర్ఫుల్ పాత్రలో కనిపించనున్నారట. అయితే ఈ సినిమా కోసం ఆయనకు 22 కోట్ల రూపాయలు పారితోషికం ఇవ్వనున్నారని ఫిల్మ్ వర్గాల్లో ప్రచారం నడుస్తుంది. కేవలం 10 నిమిషాల పాత్ర కోసం ఆ స్థాయిలో రెమ్యునరేషన్ తీసుకునే ఏకైక స్టార్ హీరోగా Balakrishna రికార్డ్ సృష్టించారు. చాలా సంవత్సరాల తర్వాత రజనీ, బాలయ్య ఒకే సినిమాలో నటిస్తుండడంతో ఈ మూవీ కోసం ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు. వీరసింహారెడ్డి, డాకు మహారాజ్ వంటి చిత్రాలతో back to back super hits అందుకున్నారు బాలయ్య. ప్రస్తుతం అఖండ 2 చిత్రంలో నటిస్తున్నారు. కొన్ని నెలలుగా ఈ మూవీ షూటింగ్ వేగంగా జరుగుతుంది. మరోవైపు Jailer 2 చిత్రంలో అతిథి పాత్రలో కనిపించనున్నారని సమాచారం. అలాగే రజనీ, బాలయ్య మధ్య వచ్చే సీన్స్ సినిమాకు హైలైట్ కానున్నాయని, వీరిద్దరి సన్నివేశాలు ప్రేక్షకులకు గూస్ బంప్స్ తెప్పిస్తాయని అంటున్నారు. Balakrishna న్యూస్. ఇవి కూడా చదవండి. జెనీలియా ఆ ఒక్కటి తినడం మానేసిందట. 37 ఏళ్ల వయసులో జెనీలియా ఫిట్నెస్ రహస్యం ఇదే. Tollywood రస్నా యాడ్లో కనిపించిన ఈ చిన్నారి రాజమౌళి సినిమాలో హీరోయిన్. ఇంతకీ ఎవరీ బ్యూటీ? Tollywood అప్పుడు ఐశ్వర్య రాయ్కే చెమటలు పట్టించింది. కట్ చేస్తే ఇప్పుడు సన్యాసిగా మారిన హీరోయిన్ సూర్య. 100 రోజుల్లోనే సిక్స్ ప్యాక్. 49 ఏళ్ల వయసులో కుర్రాడిలా సూర్య. డైట్ ప్లాన్ చెప్పిన హీరో.